రీసెంట్గా ఇంటర్లింక్ నెట్వర్క్ అనే యాప్ గురించి వీడియో చేశాను. చాలా మంచి రెస్పాన్స్ వచ్చింది. ఇందులో ఒక్క రూపాయి పెట్టుబడి లేకుండానే క్రిప్టో కరెన్సీని పొందవచ్చు. చాలామంది అప్లికేషన్ని డౌన్లోడ్ చేసుకొని సైన్ అప్ అయ్యారు. పై నెట్వర్క్ కాయిన్ మిస్ అయిన వాళ్ళు ఈ అప్లికేషన్ మాత్రం అసలు మిస్ అవ్వద్దు. ఎందుకంటే గూగుల్ కంపెనీ ఫండింగ్ చేసింది. పై నెట్వర్క్ మొదట్లో మూడు నుంచి పది కాయిన్లు వచ్చేవి ఒక రోజుకు. ఈ ఇంటర్లింక్ అప్లికేషన్లో మాత్రం డైలీ వన్ సిక్స్టీ కాయిన్స్ని ఎర్న్ చేయొచ్చు. సోషల్ మీడియాలో వచ్చిన వార్తల ప్రకారం ఒక కాయిన్ విలువ ఫ్యూచర్లో జీరో పాయింట్ ట్వంటీ టూ డాలర్లు ఉంటుందని ఒక అంచనా. అంటే మన ఇండియా కరెన్సీలో పంతొమ్మిది రూపాయలు. మీరు సైన్ అప్ అవ్వగానే థౌజండ్ కాయిన్స్ వస్తాయి మీకు. ఇందులో రిజిస్ట్రేషన్ చేసుకున్నాక రిఫరల్ కోడ్ని ఎంటర్ చేశాక అలాగే వీడియో కేవైసీని కంప్లీట్ చేశాక మీరు థౌజండ్ కాయిన్స్ని పొందుతారు. నా referral code
Six three two five one.
ని ఎంటర్ చేసి థౌజండ్ కాయిన్స్ని పొందండి. వీడియో కేవైసీ మాత్రం మర్చిపోవద్దు.